Hi friends, welcome back to our channel. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, మేమైతే బోడే రామచంద్రయ్య గారి వాళ్ళ స్వగృహానికి అయితే వెళ్ళినామండి ఫంక్షన్కి. సో అక్కడికి వెళ్ళి కొంచెం స్పెండ్ చేసామండి టైంని. చాలా బాగా అనిపించింది. ఒకసారి ఆ వీడియో ఒకసారి చూడండి.
మేడం ఉందిలేమ్మా, వచ్చేయమ్మా, ఇలా వచ్చేసేయండి. రావాలి మేడం, లైన్లో రావాలి ప్లీజ్. టూ లైన్స్ కాదు, సింగిల్ లైన్ ప్లీజ్ ప్లీజ్. వెళ్ళండి, మీరు వెళ్ళండి. ఫోటో సెక్షన్ మళ్ళా ఫోటోలు మళ్ళీ మేడం స్లిప్పర్స్ తీసేయండి దయవుంచి. స్లిప్పర్స్ వేసుకొని రావద్దండి దయవుంచి ప్లీజ్.
మనము ఎంతో మంది దేవుళ్ళను కలుస్తుంటాము, కొలుస్తాము, ఎన్నో పండగలు చేసుకుంటాము. భగవంతుడి అవతారాల గురించి, ఎన్నో అవతారాల గురించి మనం విన్నాము. ప్రతి అవతారము లో మామూలుగా.
మేడం రావాలి ప్లీజ్. ఉన్నది ఒకటే లైన్, మీరు మధ్యలో దూరితే ఎలా?
మేడం కదలాలి, రావాలి.
పద్దెనిమిది మంది బహుమతుల్లో మొదటి పేరు జి చరణ్ తేజ్. ఆ, ఉండండి అమ్మా, ఉండండి అమ్మా. తల్లిదండ్రుల Aruna Chandramohan, number one three one. మూడో పేరు, ఈ పేర్లు ఈ పద్దెనిమిది మంది కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఇందులో మూడో పేరు serial number one three one.
So ఆ ఫంక్షన్లో అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో చిన్ని చిన్ని కృష్ణయ్యలు, చిన్ని చిన్ని గోపికమ్మలు, సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నారండి అందరూ. సో మేమైతే అక్కడికి వెళ్ళి చాలా హ్యాపీగా అనిపించింది. సో బోడే రామచంద్రయ్య గారు చెప్పినట్లుగా ప్రైజులు కూడా మా కళ్ళ ముందరే ఇచ్చారండి. First prize one lakh, second prize fifty thousand, third prize వచ్చి ట్వంటీ ఫైవ్ థౌజండ్. తర్వాత అవి కాకుండా మళ్ళీ ఎయిటీ మెంబర్స్కి అయితే ఫైవ్ థౌజండ్స్ ఇచ్చారండి. సో అది అవి ఎలా ఇచ్చారంటే ఒక బాక్స్లో చీటీలు రాసి ఆ చీటీలలో ఒక పేపర్ తీసి అలా అయితే ఇవ్వడం జరిగిందండి. సో చాలా బాగుంది ఫంక్షన్ అయితే. తర్వాత వచ్చేసి ఫంక్షన్ అయిపోయిన తర్వాత అంద వచ్చిన వాళ్ళందరికీ ఇలా ప్రజెంటేషన్ బాక్స్ అయితే ఒకటి ఇచ్చారండి. సో మేమైతే ఒక బాక్స్ తీసుకొచ్చాం చూడండి. సో అక్కడైతే ఆ బాక్స్ మీద సార్ వాళ్ళ వైఫ్ పేరు, సార్ వాళ్ళ పేరు వేసి ఒక బాక్స్ ప్రింటెడ్ అయితే తీసుకున్నారు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే గోమాత పటం, అది శ్రీకృష్ణ అష్టమి కదా, సో ఆ స్పెషల్ అనేసి దేవుని పటం అయితే ఒకటి ఇచ్చారండి. మేమైతే ఒక పటం తీసుకున్నాము. చాలా బాగా అయితే ఉందండి పటం అయితే. సో మేమైతే ఒక పటం తీసుకునేసి వచ్చామండి. సో ఇక్కడ అలాగే ఒక ప్రశంసా పత్రం అనేసి ఒక పత్రం అయితే ఇచ్చారండి. సో ఇలా బాక్స్లో పెట్టేసి ఒక బ్యాగ్లోకి అయితే పెట్టి ఇచ్చేసారండి. వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే ఇచ్చారండి. సో మేమైతే ఇలా తీసుకొని తీసుకొని వచ్చేసామండి. చిన్ని కృష్ణయ్య వేషం అయితే మా అబ్బాయికి ఫస్ట్ టైం అండి వేయడము. సో మాకైతే చాలా ముద్దుగా అనిపించాడు. ఎలా ఉన్నాడో మీరు కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.